తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య గురువారం మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గ కేంద్రంలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్దకు చేరుకుని రిటర్నింగ్ అధికారి చంద్రమోనికు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఎన్నికల నామినేషన్లు ప్రక్రియ ప్రారంభం రోజునే తన అభిమాన నాయకుడు కిలివేటి సంజీవయ్య నామినేషన్ దాఖలు పరచడంలో ఆయన అభిమానులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కిలివేటి మాట్లాడుతూ అర్హత ప్రామాణికంగా వైఎస్ జగన్ రాష్ట్ర ప్రజలకు పాలన, సంక్షేమం, అవ్వాతాతల పెన్షన్ అందించారని గుర్తు చేశారు. 2024 ఎన్నికల్లో ప్రజల యొక్క మద్దతు పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయని చెప్పారు. 2024లో గెలిచేది వైసీపీ అని ధీమా వ్యక్తం చేస్తూ అభివృద్ధి, సంక్షేమం దిశగా పాలన సాగిస్తామన్నారు. నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మీ యొక్క అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్యను, ఎంపీగా గురుమూర్తిని ఇద్దరిని గెలిపించి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వేనాటి రామచంద్రారెడ్డి, అల్లూరు అనిల్ రెడ్డి, వేనాటి సుమంత్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, కట్టా సుధాకర్ రెడ్డి, జట్టి వేణు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ నామినేషన్ ఈరోజు ఫార్మల్గా మా నాయకులతో వచ్చి, కొద్దిమంది సీనియర్ నాయకులతో వచ్చి వేయడం జరిగింది. ఈ నెల 25వ తారీఖున ఘనంగా నామినేషన్ వేస్తాము. 2014లో ఆదరించారు, 2019లో ఇంకా గొప్పగా ఆదరించారు, 2024లో ఇంకా గొప్పగా ఆదరిస్తారని మరి ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే 2014 నుంచి 2024 వరకు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరిని కష్టపెట్టకుండా నా శక్తి మేర సూళ్ళూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలో చేశానని భావిస్తా ఉన్నా. మరి సంక్షేమ కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకి, ఇక్కడ కులాలు కానీ మతాలు కానీ పార్టీలకి కానీ ఓట్లు వేసారా వేయలేదు కానీ ఏమి చూడకుండా ఇచ్చాం. అన్ని వర్గాల ప్రజలకు ఇచ్చాం. అర్హతే ప్రామాణికం. గొప్పగా జరిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పాలన. ముఖ్యంగా అబాతాతల పెన్షన్ విషయంలో ఇంటికి వెళ్ళి తలదట్టి ఇచ్చేవాళ్ళు. ఈ రాష్ట్రంలో ఒకటే ఎజెండా, ప్రతి పేద బిడ్డని చదివించడం, ప్రతి రైతుకి ఇతను కానించి విక్రయం వరకు వాళ్ళని చేయి బట్టి నడిపించి వ్యవసాయం చేసి సంతోషంగా వ్యవసాయం చేసుకోవడానికి వాళ్ళకి.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.